అందరికీ నమస్కారం మాసం ఒకటవ తేదీ గురువారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారు ప్రారంభించేటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురవ్వకుండా జాగ్రత్త వహిస్తారు ముందు చూపుతో వ్యవహరిస్తారు సమస్యలు తగ్గుముఖం పరిణం మీ యొక్క రంగాలలో ఓర్పు సహనంతో ముందుకు సాగుతారు మీ యొక్క ఆలోచనలను అందరూ ప్రశంసలు అందుకుంటాయి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది బంధుమిత్రులను కలుపుకుని పోవటం చాలా మంచిది ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు వ్యాపారంలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు మనశ్శాంతి లభిస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలలో శుభ ఫలితాలు అందిన సహసోపేతమైన నిర్ణయాలు అనుకూలిస్తాయి విషయాల గురించి కాలాన్ని వృధా మనశ్శాంతి లోపించుకున్నా చూసుకుంటారు అదే విధంగా దాన్ని సాధిస్తారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది వృత్తి ఉద్యోగ వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగి పట్టుదలతో బాధ్యతలను పూర్తి చేస్తారు వాదప్రతివాద జోలికి పోకుండా ఉంటారు అదేవిధంగా కుటుంబంలో సమస్యలు తెలుగును శారీరక శ్రమ తగ్గుతుంది ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన మిశ్రమ వాతావరణం ఏర్పడుతుంది బుద్ధి బలంతో వ్యవహరిస్తారు ఆటంకాలను దూరం చేసుకుంటారు ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యల తెలుగును అదేవిధంగా శత్రువుల విషయంలో జాగ్రత్త వహిస్తారు అనవసరమైనటువంటి ఆందోళన పడకుండా జాగ్రత్త వహిస్తారు అదృష్ట వరిస్తుంది మిత్రుల సహకారం మరువులేనిదిగా ఏర్పడుతుంది ఒక శుభవార్త మీ ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు వెలుగుడిన అధికారుల ప్రశంసలు ఏర్పడిన మొదలుపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు ఆత్మశక్తితో ముందుకు సాగుతారు వ్యాపార రంగంలో వారికి ముఖ్యమైనటువంటి సమస్యలను పరిష్కరిస్తారు అదేవిధంగా కొన్ని సందర్భాలలో ఒక మెట్టి దిగు వ్యవహరించడం వలన అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి జ్ఞానం వృద్ధి చెందుతుంది చేపట్టినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి చేపట్టినటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగున ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యులు సలహాలు మేలు చేస్తాయి విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది ఉత్తమమైనటువంటి భవిష్యత్తు కలదు ఆరోగ్యం సహకరిస్తుంది ఒత్తిడిని తెరచేయవద్దు మృదు సంభాషణ కలహాలు ప్రారంభించినటువంటి పనులు విజయాలు తొలగను మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కుటుంబ సభ్యులతో శుభవార్తలను పంచుకుంటారు ఆర్థిక లాభాలు ఏర్పడడం దైవ బలం కాపాడుతుంది శుభ ఫల సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాల సహకరిస్తుంది ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో జాగ్రత్తగా పనిచేస్తారు ఆత్మవిశ్వాసం సడలకు జాగ్రత్త వహిస్తారు చేపట్టినటువంటి పనుల్లో కొన్ని ఆటంకాలు తెలుగును అనవసరమైనటువంటి ఖర్చులు తెలుగు నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు శ్రేష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు విజయ సిద్ధి కలదు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు అందరినీ ఆకడుతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మనశ్శాంతి లభిస్తుంది ప్రయాణాలను అనుకూలిస్తాయి దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మంచి పనులు చేపడతారు ఉద్యోగంలో అనుకూలత ఏర్పడుతుంది బుద్ధి బలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగున చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలు మరింత ఆనందంగా సాగున గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి ఉద్యోగమున సమస్యలు బయటపడిన పనుల్లో అవాంతరాలు తొలగున వ్యాపారం మరింత ఆనందంగా సాగున దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు అనుకున్న స్వస్థాన ప్రాప్తి కలదు వృత్తి ఉద్యోగాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు వ్యాపార ఉద్యోగాలు లాభసాటిగా సాగున విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో కుటుంబ పెద్దల సలహాలు తీసుకుని ముందుకు సాగుతారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందిన మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది చేపట్టినటువంటి పనిలో అవంతరాలు తొలగిన ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది మీ యొక్క మాట తీరుకు విలువ పెరుగుతుంది భూ సంబంధిత క్రమ నూతన ఒప్పందాలను చేసుకుంటారు దీర్ఘకాలిక వివాదాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది కీర్తిని గడిస్తారు కుంభరాశి వారికి శ్రీ లలిత సహస్రనామం పఠించడం వలన శుభ ఫలితాలు కలుగున అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం